నమస్తే, welcome to RNtv. నేను మీ భవానీ. సినీ ఇండస్ట్రీలోకి రావాలి అంటే చాలామందికి టాలెంట్ ఉండాలి, టాలెంట్తో పాటు ఏంటంటే ఫేస్ కూడా ఉండాలి, అందంగా ఉండాలి అనేసి అని అంటారు. కానీ ఏంటంటే రియాలిటీ షోలో కూడా అందరి చూపు ఇప్పుడు ఒక షో పైనే ఉంది. ఏమిటి అంటే అది డ్రామా జూనియర్స్ సీజన్ 7. కానీ ఆ షోలో కూడా ఒక అమ్మాయి వైపే ఉంది, అందరి వైపు లేదు. ఎందుకు ఆ ఒక అమ్మాయి వైపే అంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు? ఏంటి స్పెషల్? ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి అని అనుకుంటున్నారా? మరెవరో కాదండి, మారుమూల అడవి ప్రాంతంలో నుంచి వచ్చిన ఆదివాసి ముద్దు బిడ్డ తులసి ఆలియాస్ జూనియర్ సీతక్క. మరి ఎందుకు నేను జూనియర్ సీతక్క అని అంటున్నాను అని అనుకుంటున్నారా? మరి ఎందుకు ఏమిటి అనేది మరి తులసి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ తులసి.
హాయ్ అక్క.
ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా అక్క.
ఓకే, ఏం పేరు నీ పేరు?
తులసి.
తులసియా? మరేంటి అందరూ బయట సీతక్క, జూనియర్ సీతక్క అంటున్నారు మరి?
అవునక్క.
ఎందుకంటూ? అంటే ఫేస్ కట్ కొంచెం సీతక్కలా ఉంది. నిజం చెప్పాలంటే నీ ఫేస్ కట్ కొంచెం సీతక్కలానే ఉంది. బట్ అందరూ కూడా నువ్వు సీతక్క, జూనియర్ సీతక్క అంటున్నారు. మరి సీతక్కలా అవుతావా? సీతక్కల ప్రజాసేవ చేస్తావా? సీతక్కల ఫైర్ బ్రాండ్ అవుతావా?
అవుతా అక్క.
అవుతావా? ఓకే, ఇప్పటి వరకు ఎన్ని ఎపిసోడ్స్ చేసావు తులసి?
4 అక్క.
ఫోరా? 4 ఎపిసోడ్స్లో నీకు నచ్చిన డైలాగ్, బాగా నీకు ఏ డైలాగ్ అయితే చాలా ఇష్టమో ఆ డైలాగ్ ఒకటి చెప్పు నా కోసం.
గోండు బిడ్డ కొమరం భీం నాకు ఆదర్శం. నిన్ను ఆశల్లో ఉండాలనుకోవట్లేదు, నా ఆశయాన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటాను. అందుకోసం చదవాలనుకుంటాను, మా ఊరిని చదివించాలనుకుంటాను, మా ఊరికి అండగా నిలిచి ఉంటా.
ఓకే, నువ్వు డైలాగ్లో చెప్పావు కదా, గోండు బిడ్డ కొమరం భీం నాకు ఆదర్శము, మా ఊరికి నేను అండగా ఉండాలి, ఆదర్శంగా నిలబడాలి అని చెప్పేసి అని. మరి ఆ డైలాగ్లో చెప్పినట్టు నిలబడతావా?
నిలబడతా అక్క.
నిలబడతావా? ఓకే. ఓకే, ఫస్ట్ నేను తులసి గురించి చెప్పే ముందు, తులసి గురించి ఇంట్రడక్షన్ ఇచ్చే ముందు అసలు తులసి ఎక్కడి నుండి వచ్చారు, మరి ఏంటి గోండు బిడ్డ అంటుంది, కొమరం భీం అంటుంది, డైలాగ్ ఎందుకు చెప్పింది అని మీకు అందరికీ డౌట్ రావచ్చు. బట్ తులసి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనే దాని గురించి అయితే నేను మీకు చెప్తాను. తులసి వచ్చేసి ఒక మారుమూల అడవి ప్రాంతంలోని, అంటే తెలంగాణలోని వరంగల్ డిస్టిక్ ములుగు నియోజకవర్గంలోని మేడారం, మనకు తెలిసిందే తెలంగాణలోని అతి కుంభమేళ జాతర అంటే మేడారం. మేడారం చుట్టుపక్కల గ్రామాలలోని మారుమూల అడవి ప్రాంతం, చుట్టూ భయానకమైన అడవి, ఆ అడవి మధ్యలో ఊళ్ళు ఉంటాయి. కానీ ఆ ఊరిలోకి వెళ్ళాలి అంటే రోడ్ ఫెసిలిటీ సరిగ్గా ఉండదు. అలాగే ఆ ఊళ్ళల్లో నివసించాలి అన్నా కానీ కరెంటు ఫెసిలిటీ అనేది కూడా సరిగ్గా ఉండదు. కానీ అటువంటి ప్రాంతంలో నుండి ఈరోజు హైదరాబాద్కు వచ్చిన అమ్మాయి తులసి. ఎలాంటి ఫెసిలిటీస్ లేవు అంటున్నారు. కనీసం చదువుకోవడానికి కూడా ఎడ్యుకేషన్ లేదు, వైద్య సదుపాయం లేదు, కరెంటు ఫెసిలిటీ లేదు, ఎలాంటి ఫెసిలిటీస్ లేవంటున్నారు కదా. మరి అలాంటి అమ్మాయి మరి ఈరోజు హైదరాబాద్లోని డ్రామా జూనియర్స్లో పార్టిసిపేట్ చేస్తుందంటే ఎలా, అది ఎలా పాసిబుల్ అయింది అని అనుకుంటున్నారా? ఎలానో కాదండి, ఒక వ్యక్తి ఉన్నారు సంతోష్ అని చెప్పేసి.
తను మారుమూల ప్రాంతాల్లో ఉన్న విలేజెస్లోనే ఎడ్యుకేషన్ సదుపాయం అనేది సరిగ్గా లేదు అని చెప్పేసి అని ప్రతి ఒక్క విలేజ్లోని ఒక స్కూల్ అనేది ఏర్పాటు చేశారు. ఆ స్కూల్కి వచ్చేసి 30 మెంబర్స్ ఉంటారు. ఆ 30 మెంబర్స్లో నుంచి ఒక 10 మెంబర్స్ని తీసుకొని వాళ్ళలో ఏ టాలెంట్ ఉంది ఏంటి అనేది ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క టాలెంట్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. సో ఆ 10 మెంబర్స్లోని ఎవరెవరిలో ఏ టాలెంట్ ఉంది అనేది గుర్తించి వాళ్ళలో ఉన్న టాలెంట్ను బయటికి తీసిన వ్యక్తి సంతోష్ గారు. సో ఈరోజు ఆయన తీసుకొచ్చిన ముత్యమే తులసి. సో ఇది నాకు తెలిసిన తులసి కథ. మరి మిగతా కథ ఏంటి, వాళ్ళ ప్రాంతం ఏంటి, ఎలా ఉంటుంది, అసలు ఇక్కడికి రావడానికి ముఖ్యంగా రీజన్ ఎవరు ఏంటి అనేది మరి తులసి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. తులసి చెప్పు, ఎలా వచ్చావు ఇక్కడ డ్రామా జూనియర్స్లోకి? నీకు డ్రామా జూనియర్స్లోకి రావాలని ఎలా అనిపించింది? నీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా యాక్టింగ్ చేయాలి అని చెప్పేసి ఇట్లా?
ఉందక్క.
ఉందా? చిన్నప్పటి నుంచి నీకు యాక్టింగ్ చేయాలి అనేసి అని అనుకుంటున్నావా?
అవును.
మరి ఎలా వచ్చావు నీకు ఇక్కడ అంటే ఆఫర్స్ ఎలా వచ్చాయి నీకు? తులసి, నీకు ఇక్కడ డ్రామా జూనియర్స్కి రావాలి అని చెప్పేసి అని నీకు ఇంట్రెస్ట్ ఉందా? అంటే యాక్టింగ్ చేయాలి, సో నేను కూడా స్క్రీన్లో కనిపించాలి అని చెప్పేసి నీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
ఉందక్క.
ఉందా? మరి ఎలా వచ్చింది ఆఫర్స్? నేనైతే యాంకర్ అవ్వాలి అని చెప్పేసి నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉండే తెలుసా. సో నాకున్న ఇంట్రెస్ట్ చిన్న చిన్నగా ట్రయల్ చేసేదాన్ని. ఈరోజు నేను కొంచెం యాంకర్ని అయ్యాను. మరి నీవెలా అయ్యావు? నేను ఇందాక నుంచి వింటున్నాను మీ ఊరు మీ ఊరు అంటున్నావు, అసలు ఏంటి మీ ఊరు? ఎక్కడ మీ ఊరు అసలు?
తక్కలు.
తక్కెళ్ళగూడెమా? తక్కెళ్ళగూడెం ఎక్కడ?
ములుగు.
ములుగు డిస్టిక్కా?
ములుగు డిస్టిక్.
ఓకే, ములుగు. ఓకే, ములుగు దగ్గర తక్కెళ్ళగూడెమా? ఓకే, తక్కెళ్ళగూడెంలో అసలు మీ ఫ్యామిలీ ఏంటి?
మా ఫ్యామిలీ
మీ డాడీ ఏం చేస్తారు?
కూలి పనికి వెళ్తా.
అమ్మ?
అమ్మ ఇంటికాడ పని చేస్తా.
అమ్మ ఇంట్లోనే పనిచేస్తుంది. నాన్న కూడా కూలి పనికి వెళ్తారా? మీరు ఎంతమంది మొత్తం?
ఆరుగురం.
ఆరుగురా? నువ్వు లాస్టా?
నేను ఫస్ట్.
నువ్వు ఫస్ట్, నీ తర్వాత
చెల్ల, తమ్ముడు, చెల్ల, చెల్లి, తమ్ముడు.
చెల్లి, చెల్లి తర్వాత తమ్ముడు, చెల్లె, చెల్లి, తమ్ముడు. ఇద్దరు తమ్ముళ్ళు, నలుగురు అక్కలు, నలుగురు ఆడపిల్లలు, అంతేనా?
అవునక్క.
ఇద్దరు తమ్ముళ్ళు, నలుగురు ఆడపిల్లలు. మరి నీ పేరు తులసి కదా, మరి వాళ్ళ పేర్లు ఏంటి?
అనుస, విష్ణు, సంధ్య, పావని, వినయ్.
ఓకే, ఇప్పుడు నువ్వు ఏ క్లాసు?
ఇప్పుడు 6th class.
6th class. నువ్వు 6th class ఉన్నావంటే మరి మీ చెల్లి?
ఆమె కూడా 6th క్లాసే.
ఇద్దరు ఒకే క్లాసా? కొంపతీసి మీరిద్దరు కవల పిల్లలా ఏంటి?
లేదక్క.
లేదా?
ఓకే. మిగతా చెల్లెలు ఏం చదువుతున్నారు?
వాళ్ళు సెకండ్ చదువుతారు.
ఓకే. తమ్ముడు? ఇద్దరు తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు?
చిన్న తమ్ముడు స్కూల్కి వెళ్ళి చిన్నగా ఉంటాడు. పెద్ద తమ్ముడు హాస్టల్లో ఉన్నాడు.
హాస్టల్లో పెట్టేస్తారా? మరి నువ్వు?
నేను కూడా హాస్టల్లో ఉంటా.
హాస్టల్లోనే ఉంటావా? ఓకే. మరి అంటే నేను వింటున్నాను మీ ఊర్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవని చెప్పేసి అని, అంటే కరెంట్ సరిగ్గా ఉండదు, అలాగే ఎడ్యుకేషన్ చదువుకోవడానికి కూడా స్కూల్ సరిగ్గా ఉండదు, ఏదైనా ప్రాబ్లం అయినా కానీ హాస్పిటల్ కూడా ఉండదు అన్నారు కదా. మరి నువ్వు అంటే రావడానికి రోడ్డు కూడా సరిగ్గా ఉండదు, బస్సెస్ కూడా ఏం రావు అనేసి నేను విన్నాను కదా. మరి అక్కడి నుంచి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
సమ్మర్ హాలిడేస్లా జీ తెలుగు వాళ్ళు మా ఊరికి వచ్చిండ్రు.
ఓకే.
అక్కడ ఆడిషన్ పెట్టిండ్రు.
ఓకే.
అందులో ముగ్గురం సెలెక్ట్ అయినాం. అందులో నేను బెస్ట్ అని డ్రామా జూనియర్స్కి హైదరాబాద్ తెచ్చిండ్రు.
ఓకే. సో అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఎంతమంది ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అక్కడ మీ ఊర్లో?
మా ఊర్లో చాలామంది.
చాలామంది చేశారా? అందులో నువ్వు ఒక్కదానివే సెలెక్ట్ అయ్యావా?
అవునక్క.
ఓకే. కానీ నేను నీ ప్రోమో ఒకటి చూశాను డ్రామా జూనియర్స్లోని. సీతక్క వచ్చింది కదా నీ ప్రోగ్రామ్కి?
అవునక్క.
అందరూ నిన్ను జూనియర్ సీతక్క అంటున్నారు కదా, మరి సీతక్కలాగా అయిపోతావా?
అవుతా అక్క.
అవుతావా? ఖచ్చితంగా చేస్తావా సీతక్కలాగా సేవ?
చేస్తా అక్క.
కానీ సీతక్క డ్రామా జూనియర్స్లోకి రాగానే నువ్వు ఎందుకు ఏడ్చావు? సీతక్కను పట్టుకొని ఏడ్చేసావు ఎందుకు?
స్కూల్ కట్టిస్తానని చెప్పింది అక్క.
ఓకే, అందుకే ఏడ్చేసావా? ఓకే. స్కూల్ కట్టిస్తాను అని చెప్పగానే నీకెందుకు ఏడుపు వచ్చింది? అంటే నువ్వు చూసుకోవచ్చు కదా, నేను ఆల్రెడీ డ్రామా జూనియర్స్కి వచ్చేసాను, ఇంకెందుకు నాకు చదువు అవసరం లేదని నువ్వు చూసుకోవచ్చు కదా. కానీ సీతక్క స్కూల్ కట్టిస్తాను అని చెప్పగానే మరి నువ్వు ఎందుకు ఏడ్చావు?
మా ఊర్లో చిన్న స్కూల్ ఉన్నది అక్క, అందుకే పెద్ద స్కూల్ కట్టిస్తాను అందుకే ఏడ్సా.
ఓకే. అంటే నువ్వు కాకుండా నీలాంటి పిల్లలు కూడా చదువుకోవాలనిపిస్తుంది,
చదువుకోవాలి అని
చెప్పు.
అందుకే ఏడ్చాను అక్క.
అందుకే ఏడ్చావా? ఓకే. నీ ఆలోచన అయితే చాలా బాగుంది. ఎందుకంటే చాలామంది నేను ఇంత చిన్న వయసులోనే నువ్వు ఇంత గొప్పగా ఆలోచించావు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, సో నాకేం అవసరం లేదు, కానీ నాలాంటి పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కావాలి అని చెప్పేసి సీతక్కని అడిగావు. సీతక్క స్కూల్ కట్టిస్తాను అనేసి చెప్పింది. మరి నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు?
టీచర్ అక్క.
టీచర్ ఎందుకు అవ్వాలనుకుంటున్నావు?
అందరినీ చదివించి పెద్ద స్థాయికి తేవాలనుకుంటా అక్క.
అదే నీకు ఆదర్శం ఎవరు టీచర్ అవ్వాలి అని చెప్పేసి నీకు ఎవరైనా చెప్పారా, లేదంటే నువ్వు ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యావా? లేక
ఎవరు చెప్పలే అక్క.
ఎవరు చెప్పలేదా? అది నీ ఆలోచన, సొంత ఆలోచన.
అవునక్క.
నిజంగా నీ ఆలోచన చాలా బాగుంది తెలిసి.
ఓకే. నీకు ఇష్టమైన హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జునా? అల్లు అర్జున్ డైలాగులు వచ్చా నీకు?
ఒక్కటే వచ్చక్క.
ఏమొచ్చు?
పుష్ప డైలాగ్.
పుష్ప డైలాగ్ వచ్చా? ఓకే. అది కూడా కొంచెం అడవి ప్రాంతంలో తీశారని చెప్పేసి నా డైలాగ్ పట్టేసుకున్నావా? <laughs> హీరోయిన్ ఎవరు నీకు ఇష్టమైంది?
కాజల్.
కాజల్ అంటే ఇష్టమా? ఓకే. మరి కాజల్ డైలాగ్ వచ్చా?
కాజల్ డైలాగ్ రాదు.
రాదా? అల్లు అర్జున్ డైలాగ్ ఒక్కటి వస్తుంది. అయితే అల్లు అర్జున్ డైలాగ్ మూవీ చెప్పు. అతని మూవీలో ఒక డైలాగ్ చెప్పు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్. నీ ఎవ తగ్గేదిలే.
<laughs> అంతే కదా, నువ్వు జూనియర్ సీతక్క కాబట్టి. సో తులసి ఆలియా సీతక్క అంటే ఫ్లోర్ అనుకుంటున్నారా? కాదు, డ్రామా జూనియర్ సీజన్ 7 ఫైరా? <laughs> అంతేనా?
అంతే.
ఓకే. ఇప్పటి వరకు నువ్వు 4 సీజన్స్ 4 ఎపిసోడ్స్ చేశానని చెప్పావు కదా. ఇప్పటి వరకు 4 ఎపిసోడ్స్ అయ్యాయి కదా.
అవునక్క.
మరి ఎలా అనిపించింది స్టేజ్ మీద అలా యాక్ట్ చేస్తుంటే? నీ ఫీలింగ్ ఎలా ఉంది నీకు?
చాలా హ్యాపీ అక్క.
చాలా హ్యాపీగా అనిపించేసిందా? ఓకే. ఓకే. నిన్ను పూర్ణ మేడం దుబాయ్ తీసుకెళ్తా అన్నారు కదా, షోలో అనౌన్స్ చేశారు కదా, లైవ్లోనే చెప్పారు కదా. మరి పూర్ణ మేడం నీకు అలా చెప్పిన తర్వాత నీకేమనిపించింది?
నేను ఎప్పుడు దుబాయ్ వెళ్ళలేదు అక్క.
ఓకే.
అసలు దుబాయ్ ఎట్లుంటుందో కూడా తెలియదు. ఫస్ట్ టైం వెళ్తున్నా.
ఫస్ట్ టైం వెళ్తున్నావా? అవును, దుబాయ్ అంటే ఎలా ఉంటుందో తెలియదు. నువ్వు కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా అన్నావు. నాకు కూడా తెలియదు దుబాయ్ ఎలా ఉంటుందో. నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళాలి ఖచ్చితంగా, సరేనా? మా అక్క అని చెప్పేసి మన ఇద్దరం వెళ్ళాలి, సరేనా?
సరే సరే అక్క.
అలాగే నువ్వు హైదరాబాద్ కూడా ఎప్పుడు రాలేదనేసి నేను విన్నాను.
అవునక్క, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలే, ఫస్ట్ టైమా నువ్వు రావడం?
అవునక్క.
ఎలా ఉంది మరి హైదరాబాద్, నచ్చిందా? హైదరాబాద్ బాగుందా, మీ ఊరు బాగుందా?
నచ్చింది అక్క. హైదరాబాద్ బాగుంది అక్క.
మీ ఊరు నచ్చలేదా?
అంటే కొంచెం మా ఊరు బాగుంది, కానీ ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి.
ఓకే. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయా? ఓకే. మరి మీ ఊరు ఎలా ఉంటుంది? హైదరాబాద్లో మొత్తం బిల్డింగ్స్, ఎటు చూసినా కార్లు ఇవే కనిపిస్తున్నాయి కదా, మరి మీ ఊరు ఎలా ఉంటుంది?
మా ఊర్లో ఇల్లులు చిన్నగా ఉంటాయి అక్క.
ఎన్ని ఇల్లులు ఉంటాయి మొత్తం?
32 అట్లా ఉంటాయి అక్క.
32 ఇళ్ళు ఉంటాయా?
32 ఇల్లులు ఉంటాయి. అక్కడ రోడ్డు ఉండదు, కరెంట్ ఉండదు, మళ్ళీ బాత్రూమ్స్ ఉండవు, టీవీస్ కూడా ఉండవు అక్క.
టీవీ కూడా ఉండదా? మరి నీ ప్రోగ్రామ్ ఎలా చూస్తారు?
అంటే నేను ఫస్ట్ చేసిన ఎపిసోడ్లో సార్ వాళ్ళు ఇక్కడి నుంచి ఒక టీవీ తీసుకెళ్ళి చూపెట్టారు.
ఓకే. అప్పుడు నీకేమనిపించింది?
అప్పుడు అందరు చూసిండ్రు అక్క.
అంటే మీ ఊర్లో ఎక్కడ ఏ ఇంట్లో కూడా టీవీ ఉండదా?
అవునక్క, ఏ ఇంట్లో కూడా టీవీ ఉండదు.
ఓకే. ఇక్కడ నుంచి సార్ వాళ్ళు టీవీ తీసుకెళ్ళి అక్కడ ఊర్లో వాళ్ళందరినీ పిలిచి నీ ప్రోగ్రామ్ పెట్టి చూపించారా?
అవునక్క.
ఓకే. అప్పుడు నీకేమనిపించింది టీవీ అదే ఫస్ట్ టైం నువ్వు చూడడం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అని?
అవును.
మరి ఇప్పుడు కొనుక్కున్నావా టీవీ? నీ ప్రోగ్రామ్ రోజు చూడాలి కదా?
కొనుక్కోలేదక్క.
మరి నీకు రోజు నీ ప్రోగ్రామ్ చూడాలనిపించట్లేదా?
అనిపిస్తుంది అక్క, ఫోన్లో చూస్తా.
ఫోన్లో చూస్తారా? ఎక్కడ నీకుందా ఫోను?
ఉందక్క.
స్మార్ట్ ఫోన్ ఉందా?
Smart phone.
Okay, అందులో చూస్తావు.
అవును.
అలాగే ఏంటంటే తులసి, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా డ్రామా జూనియర్స్కి, నీతో పాటు చదువుకునే వాళ్ళు ఉన్నారు, నీతో పాటు పార్టిసిపేట్ చేసిన పిల్లలు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళకి రావాలనిపిస్తుంది కదా, మరి వాళ్ళని కూడా తీసుకుని రావాలని ఉందా?
ఉందక్క.
ఓకే.
వాళ్ళు కూడా గొప్ప స్థాయికి వెళ్ళాలని ఉంది.
ఓకే. నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి? బిర్యానీ తిన్నావా? హైదరాబాద్ బిర్యానీ తిన్నావా?
తిన్నాక్క.
నచ్చిందా? ఎలా ఉంది హైదరాబాద్ బిర్యానీ?
నచ్చిందక్క.
అందరూ హైదరాబాద్ బిర్యానీ చాలా ఫేమస్, చాలా ఇష్టంగా తింటారు కదా. నాకైతే హైదరాబాద్ బిర్యానీ చాలా ఇష్టం. మరి నీకు? నువ్వు ఫస్ట్ టైం హైదరాబాద్కి వచ్చాను అన్నావు, బిర్యానీ తిన్నావు, మరి నీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అన్నది నాతో చెప్పాలి కదా తులసి.
అవునక్క.
మరి చెప్పాలి కదా నాకు.
మస్తు ఉందక్క బిర్యానీ.
నచ్చిందా?
నచ్చింది.
మళ్ళీ తినాలనిపిస్తుందా? ఓకే. నువ్వు తింటావా లేక అందరినీ తీసుకొస్తావా?
నేను తింటా.
నువ్వే తింటావా? అందరూ వద్దు.
అందరు కూడా తినాలక్క.
ఓకే. మరి హైదరాబాద్లో ప్లేసెస్ అన్ని చూసావా నువ్వు వచ్చిన తర్వాత? ఏమేమి ప్లేసెస్ చూసావు?
యూనివర్సిటీ చూసిన.
యూనివర్సిటీ చూసావు? ఓయూ యూనివర్సిటీనా?
అవునక్క.
Okay, very good. Okay Tulasi, మనం కొద్దిసేపు ఈ హైదరాబాదు, నీ డ్రామా జూనియర్స్ ఇవన్నీ పక్కన పెడదాం, సరేనా? నీ లైఫ్ స్టైల్కి అంటే నీ జీవితం ఎలా ఉంది, మీ ప్రాంతం ఎలా ఉంది, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు అనే దాని గురించి అయితే నాకు చెప్పాలి, సరేనా?
మా ఊర్లో అడవి ఉంటుంది, చుట్టూ అడవి ఉంటుంది, చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి. అక్కడ నాకు ఫ్రెండ్స్ ఉంటారు.
ఫ్రెండ్స్ ఉంటారా? ఓకే.
మళ్ళీ కరెంట్ సరిగ్గా రాదు.
మరి కరెంట్ రాకపోతే ఎలా? అసలు కరెంటే ఉండదా?
అవునక్క.
ఉంటుందా?
ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి పోతుంది అక్క అది.
ఒక్కొక్కసారి పోతుంది, ఇబ్బంది అవుతూ ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది.
మరి అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కలిసి అడవికి వెళ్తావా తిరగడానికి అడవిలో?
వెళ్తా అక్క.
మరి వెళ్తా అంటున్నావు కదా అడవితో ఫ్రెండ్స్తో కలిసి, అలా వెళ్ళే సమయంలో ఒకవేళ ఏదన్నా చిన్న పురుగు లాంటిది కాటేస్తే కానీ, పాము లాంటిది కాటేసినా కానీ అంబులెన్స్ రావడానికి ఏమైనా ఫెసిలిటీ ఉందా మీకు?
లేదక్క.
నేను విన్నది ఏంటంటే తులసి, మీరు అడవిలోనే ఉంటారు కాబట్టి లైక్ ఆదివాసీ బిడ్డ అన్నావు కదా, మీకు అసలు ఎటువంటి భయం ఉండదు. చీమలు, పురుగులు, పుట్టలు, పాములు ఏం కనిపించినా అసలు భయమే ఉండదు అన్నారు కదా, మరి నీకు భయం వేస్తుందా వాటిని చూస్తే?
లేదక్క.
పట్టుకుంటావా?
పట్టుకోనక్క.
మరి ఉరుకుతావా?
పాము అక్కడ ఉంటే నేను ఇటు వచ్చేస్తా, పాము అటు వెళ్తుంది.
అంతే రన్నింగ్ చేయవా?
అంతే. రన్నింగ్ ఏం లేదక్క, కొంచెం పక్కకి వస్తే దట్టిపోతుంది.
ఒకవేళ అటు తిరిగి అది నిన్ను కాటేస్తే పరిస్థితి ఏంటి?
నాన్నకు చెప్తా.
నానేం చేస్తారు అప్పుడు?
హాస్పిటల్కి తీసుకెళ్తారు.
మీరు హాస్పిటల్స్కి తీసుకెళ్ళడానికి రోడ్డు ఫెసిలిటీస్ ఇలాంటివి ఉన్నాయా?
లేవు అక్క.
అడవి అంటే మ్యాక్సిమం పుట్టలు, చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, మరి అందులో నుంచి పాము కాటేస్తే ఏం చేస్తావు?
హాస్పిటల్కి వెళ్ళే ముందు నాటు మందు వేసుకుంటాం అక్క. తర్వాతకి హాస్పిటల్కి వెళ్తాం.
నీకు వచ్చా నాటు వైద్యం చేయడం?
నాకు రాదు.
నేర్చుకున్నావా మరి?
నేర్చుకోలేక్క.
నేర్చుకోలేదా? నేర్చుకుని ఉంటావా?
నేర్చుకోలేదు.
నేర్చుకుంటావా ఫ్యూచర్లో అంటున్నా. రేపు పొద్దున్న నాకు ఏదైనా అయితే నేను నీ దగ్గరికి రావాలి కదా నాటు వైద్యం చేయించుకోవడానికి. హాస్పిటల్స్లో బిల్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి, అందుకని నీ దగ్గరికి రావాలి కదా. చేస్తావా నాకు వైద్యం చేస్తావా నాటు వైద్యం నేర్చుకుని ఫ్యూచర్లో ఎప్పుడైనా? లేదక్క నేను చేయనక్క, నేను బిజీ ఉన్నా అక్క అంటావా?
చేస్తా అక్క.
చేస్తావా? మరి నేర్చుకుంటావా నాటు వైద్యం?
నేర్చుకుంటా.
ఓకే.